అందరూ అందరి వల్ల పొరపాటు జరుగుతున్నారు కానీ ఒకే ఒక్క మౌలికమైన తేడా మిగతావన్నీ కాలక్రమేణా మారడానికి సిద్ధపడ్డా కూడా ఆర్థిక భవిష్యత్తుని కాపాడేటువంటి రాజకీయ శక్తులేమిటి పొదుపరితనాన్ని పాటించి ప్రజలకి అత్యంత మేలు ఎవరు మన కాళ్ళ మీద మనం ఎవరు పెట్టుబడులు పెంచేవాళ్ళెవరు పారిశ్రామికలు జరిపోయే వాళ్ళు ఎవరు ఆ రకంగా చూస్తే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వం మోదీ గారి నాయకత్వంలో వారు ఇవాళ కూటమి ఎన్డీఏ కూటమిలో రాష్ట్రంలో భాగస్వాములు అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సోదరుడు జనసేన ఈ మూడు పార్టీలు కూడా ఓ పక్కన సంక్షేమం అందాలి సామాన్యులకి దాంతో తృప్తిపడకుండా దీర్ఘకాల భవిష్యత్తుని కాపాడాలి ఆర్థిక ప్రగతిని పెంచాలి పెట్టుబడులను పెంచాలి మౌలిక సదుపాయాలు కావాలి కొంతైనా చట్టబద్ధ పాలన తీసుకురావాలి ఈ పూర్తిగా బడుతున్న వాడిదే బర్రే సింహాసనంలో కూర్చున్న వాడు ఏం చేసినా చెల్లుతుంది అన్న పద్ధతి పోవాలి అన్నదానికి ఈ ముగ్గురు కట్టుబడి ఉన్నారు వారి ఆలోచనని ఆహ్వానిస్తున్నాం వారికి మద్దతు ప్రకటిస్తున్నాం ఈ కారణాలుగా రాష్ట్రంలో అందరినీ కోరుతున్నాను ఒక పార్టీ వస్తే ఒక కులం బాగుపడుతుంది అన్నది చాలా పొరపాటు వాదన మనలో ఉన్నటువంటి ఈ సాంప్రదాయంగా ఉన్నటువంటి ఆలోచనలను అవకాశంగా తీసుకుని బలహీనతను ఆసరాగా చేసుకుని మన జీవితాలను గురించి మనకు అవగాహన లేకుండా చేసి అన్నీ కప్పెట్టేసి ఈ పార్టీ వస్తే ఈ కులం బాగుపడుతుంది ఏ పార్టీ వస్తే ఏ కులమూ బాగుపడదు నేను ఖచ్చితంగా బస్తి మీద సవాల్ చేస్తున్నాను ఏ పార్టీ వచ్చినా ఏ కులమూ పూర్తిగా బాగుపడదు ఆ కులంలో కొందరికి కొందరు బడా కాంట్రాక్టర్లకో కొందరు అధికారులకో మరికొందరికో కొంచెం అధికారంలో ఉన్న వాళ్ళతో చను ఉండొచ్చు లాభ నష్టాలు వాళ్ళకు ఉండచ్చు కానీ సామాన్య ప్రజల జీవితాల్లో కావలసింది ఎలాంటి పరిపాలన సాగుతోంది